అష్టలక్ష్మిల్లో ఆరవ రూపం వీర్యలక్ష్మి. ధైర్యం, బలం, ఇంకా మన జీవితంలో ప్రాబ్లమ్స్ని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. అందుకే తన రూపం దుర్గాదేవిలా ఉంటుంది. వ్రతంలో ఉపవాసం చేస్తాం కదా, అంటే క్రమశిక్షణ ద్వారా వీర్యలక్ష్మిని పొందుతాం అన్నమాట. ఏడవ రూపం విజయలక్ష్మి. అడ్డంకులు తొలగించుకొని మన పనుల్లో విజయాన్ని కలిగించుకునేలా చేస్తుంది. పూజలో చేతికి దారం కట్టుకుంటాం కదా, దీని ద్వారా సంకల్పం తీసుకొని విజయలక్ష్మి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటాం. చివరిగా ఎనిమిదవ రూపం విద్యాలక్ష్మి. జ్ఞానం, విద్య ఇంకా బుద్ధిని ఇస్తుంది. ఇక్కడ విద్యను కూడా సంపదలా భావించి ముఖ్యంగా స్టూడెంట్స్ వ్రతంలో పాల్గొని విద్యాలక్ష్మి ఆశీస్సులు పొందుతారు. మరి ఈ వరమహాలక్ష్మి రోజు మీ అందరికీ అష్టలక్ష్మిల ఆశీస్సులు లభించాలి అని వేడుకుంటున్నాను.